Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అన్నం పట్టే అన్నదాతలకు అండగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఇందుకూరుపేట Cooperative Agriculture Credit Society chairman Amarnath Reddy డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక రైతులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా స్థానిక రైతులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మాట్లాడుతూ సొసైటీ చైర్మన్ డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన వారు రైతులకు ఉత్తమ సేవలు అందించాలని ఆమె అన్నారు. అమరేందర్ రెడ్డికి ఎలక్షన్ టైంలో మంచి పదవి ఇవ్వాలని ఆలోచించామని, కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి అని, అందుకే సొసైటీ చైర్మన్గా నియమించినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ సంక్షేమ పాలన సాగిస్తున్నారన్నారు. అన్నదాత సుఖీభవతో రైతుల ఖాతాలలో నగదు జమ చేశారని, తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారన్నారు. ఇటీవల మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించి మాట నిలబెట్టుకున్నారని వెల్లడించారు. సహకార బ్యాంకును వ్యవస్థ పటిష్టంగా ఉంటే రైతులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులు మరియు ఆక్వా సాగు అధికంగా ఉన్న ప్రాంతాల్లో రైతులకు చేపల మేతలు కూడా సొసైటీ అందిస్తుందని చెప్పారు. కొత్త చైర్మన్ రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని రైతుల ప్రయోజనాలను కాపాడుతూ అభివృద్ధికి పాటుపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Duvvuru Kalyan Reddy, Koduru Kamalakar Reddy, bank chairman Gandavarapu Amarnath Reddy, director Penuballi Krishna Chaitanya, director Sudalagunta Premalatha, Z P vice chairman Jayalakshmi, Indukurupeta మండలాధ్యక్షుడు పవన్ రెడ్డి, మాజీ మండలాధ్యక్షుడు రావెళ్ల వీరేంద్ర నాయుడు, చెంచుకిషోర్ యాదవ్, దేవరెడ్డి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్యాంకు ఈ రోజు ఐదు వేల మంది డిపాజిట్లతో డెబ్బై కోట్ల టర్నోవర్ తో ఈ రోజు ఇందుకూరుపేట మండలంలో ఎంతో మంది రైతు సోదరులకి సేవలు అందిస్తున్న ఈ బ్యాంకు రాబోయే రోజుల్లో ఒక నిబద్ధత కలిగిన ఒక స్వతంత్ర సమరయోధుడు గండవరపు హనుమాన్ రెడ్డి గారి మనవడు గండవరపు అమర్నాథ్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ బ్యాంకు రాబోయే రోజుల్లో ఒక మంచి దిశ దశని రూప రూపొందుకొని ఇది అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా ఈ బ్యాంకు సేవలు రాబోయే రోజుల్లో మరింత మెరుగవ్వాలని, అదే విధంగా ఆన్లైన్ సేవలు కావచ్చు, ఎరువులు సరఫరాలో ఎటువంటి జాప్యం కానీ, ఎటువంటి రైతులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా, అదే విధంగా మరింత డిపాజిటర్లు కూడా ఆకర్షితులు చేసే విధంగా కూడా అందరం కలిసికట్టుగా ఈ బ్యాంకు యొక్క అభివృద్ధి.
ఎంతో ఎంతో మంచి పెద్ద పెద్ద వాళ్ళు ఈ బ్యాంక్ డెవలప్మెంట్కి ఉపయోగపడ్డారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి. ఇటువంటి అదృష్టం నాకు దక్కడం నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ప్రశాంతమ్మ గారి విషయానికి వస్తే నాకు పదవి అనేది ఎప్పుడు చూడలేదు, ముప్పై ఏళ్లలో అడగను కూడా లేదు. నేను అడగకుండానే ఇలాంటి పదవి నాకు ఇవ్వడం ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందుకే నాకు ఆప్యాయంగా అమరన్న అంటారు.
సార్ అనుకున్నారు. మాటలు రావట్లేదు. Thank you.
ప్రాధాన్యత ఇస్తున్నారో మీకు తెలుసు. అమర్నాథ్ రెడ్డి గారు అయితే అదేవిధంగా లత, అందరూ కుర్చీలో కూర్చోండి. ఈరోజు ఈ త్రిసభలో రాజకీయం చేయటం కోసం రాలేదు, సేవ చేయటం కోసం రాజకీయాల్లోకి వచ్చారు. ఇది మనందరం గుర్తించాల్సిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రీతమ నాయకురాలు.
కార్యక్రమానికి విచ్చేసిన ఇందుకూరుపేట ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రైతు సోదర సోదరి మనులకి అందరికీ కూడా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా, ఎంతో మంది రైతు సోదరులు ఉన్న ఏరియా. అలాగే ఇక్కడ ఈ బెల్ట్లో ఎక్కువ మంది ఆక్వా రైతులు కానీ మత్స్యకారులు కానీ ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి దగ్గర ఎవరినో ఒకరిని ఈ ఇందుకూరుపేట బ్యాంక్ టర్న్ ఓవర్ ఆల్మోస్ట్ డెబ్బై కోట్లు దాకుంది. ఇటువంటి బ్యాంకుని రాబోయే రోజుల్లో అభివృద్ధి పరుస్తూ అన్నదాతలకు అండగా, ఆక్వా రైతులకు అండగా ఉంటారనే నమ్మకంతో ఈరోజు నేను అమర్నాథ్ అన్నకి ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఆయన తప్పకుండా దీన్ని నా నమ్మకాన్ని వమ్ము చేయరు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు నుంచి కూడా నేను అన్నం చూస్తున్నాను. ఆయన కమిట్మెంటు, ఆయన డెడికేషను చూసి అన్నకి అధికారంలోకి వస్తే ఏదో ఒక పదవి ఇవ్వాలి తప్పకుండా అని నేను ఆ రోజే అనుకున్నాను. ఈరోజు ఆయనకి ఈ పదవి ఇచ్చే అవకాశం నాకు రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ యువకుడు కృష్ణ చైతన్య ఎంతో ఉత్సాహవంతుడు, ఆయన్ని కూడా ఇక్కడ డైరెక్టర్గా మీకు ఇవ్వడం జరిగింది. అలాగే లత గారిని కూడా ఎంతో సీనియర్ నాయకురాలైన ఆమెని ఈరోజు ఇక్కడ డైరెక్టర్గా చేయడం చాలా సంతోషిక సంతోషించదగ్గ విషయం. దీనికి సంతోషంగా ఉన్నారని అనుకుంటాను నేను. మీ బ్యాంక్ రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి పదంలో ఆయన తీసుకెళ్తారు.
మీకందరికీ అండగా ఉంటారు. ఇటువంటి బ్యాంకులు మనకి రైతులకి రుణాలే కాకుండా ఎరువులు దగ్గర నుంచి అయితేనేమి, అదేవిధంగా మనకి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత రైతన్నలకి ఎంతో అండదండలు ఇస్తున్నారని మీకు అందరికీ తెలిసిందే. దానికి తోడు భగవంతుడు అనుగ్రహించి ప్రతి జలాశయము నీటితో పొర్లి పొంగుతూ ఉంది. కాబట్టి ఇది మన అదృష్టంగా భావించాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తలపెట్టారో, ఎన్ని కష్టాలున్నా రైతన్నలకి మనం అండగా ఉండాలి అని చెప్పి అన్నదాత సుఖీభవ పథకం కింద మీకు అందరికీ మొన్ననే రైతుల అకౌంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఈరోజు ఎన్ని కష్టాలున్నా పద్నాలుగు నెలలు తిరుకతలకే అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎంతో మంది అవ్వాతాతలు ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, మన తీర ప్రాంత మత్స్యకార సోదరులకి వేట నిషేధ సమయంలో పదివేల నుంచి ఇరవై వేలు ఇవ్వడం అయితేనేమి, అలాగే ఉచిత ఇసుక ఇవ్వడం అయితేనేమి, ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం అయితేనేమి, తల్లికి వందనం, ప్రతి తల్లికి బిడ్డకి వాళ్ళ ముఖాల్లో సంతోషం కలిగేటట్టు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం. అదే కాకుండా నిన్ననే మనం అన్నదాత సుఖీభవ చేసుకోవడం జరిగింది. మొన్ననే అందరి అకౌంట్లో డబ్బులు పడ్డాయి రైతన్నలకు అందరికీ. అదే కాకుండా ఆగస్ట్ పదిహేనో తేదీ మహిళలకు అందరికీ ఉచిత బస్సు అనౌన్స్ చేశారు. అది సక్సెస్ఫుల్ గా మనం అందరం ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చూస్తే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నెలల్లో గత ప్రభుత్వం చేసిన అస్త వ్యవస్థ వ్యవస్థలన్నీ అస్తవ్యస్తంగా ఉన్న వాటిని సరిదిద్దుకుంటూ ఒకటొకటి తీసుకుంటూ మీ అందరికీ వస్తున్నారు. దానికి తోడుగా మన ప్రజా ప్రతినిధులు కూడా సక్రమమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఎవరినైతే మనం ఈ బ్యాంక్ చైర్మన్లుగా బుచ్చి ఎందుకు, అదేవిధంగా మనకి రేపాల ఒవ్వేరు బ్యాంకు, తర్వాత ఫస్ట్ ఒవ్వేరు బ్యాంకు, తర్వాత బుచ్చిరెడ్డిపాలెం బ్యాంకు, తర్వాత ఈ ఇందుకూరుపేట బ్యాంక్ కూడా ఎంతో గొప్ప పేరున్న బ్యాంకులు. ఈ బ్యాంకులకి అందరినీ మీకు అండదండలుగా ఉండే వాళ్ళని చైర్మన్లుగా చేయడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలు సద్వినియోగం చేసుకొని ఈ బ్యాంక్ ని అన్న వాళ్ళ ఈ త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి అమరేంద్ర అమర అమర్నాథ్ రెడ్డి అన్నకి, అలాగే లతా గారికి, అలాగే కృష్ణ చైతన్య గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.